టీడీపీ అధినేత చంద్రబాబు విడుదల చేసిన రెండవ అభ్యర్థుల లిస్టులో శ్రీకాళహస్తి నుంచి బొజ్జల సుధీర్ రెడ్డికి చోటు దక్కింది. దీంతో టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. ప్రకటన విడుదలైన వెంటనే టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రాహుకేతు పూజలు నిర్వహించుకొని స్వామి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎవరన్న దానిపై ఉత్కంఠ వేడిపోయింది. ఈ రోజు టీడీపీ విడుదల చేసిన రెండవ లిస్టులో శ్రీకాళహస్తి నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బొజ్జల సుధీర్ రెడ్డికి చోటు దక్కడంతో టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. ప్రకటన విడుదలైన వెంటనే సుధీర్ రెడ్డి తన నివాసం నుంచి శ్రీకాళహస్తి ఆలయానికి వెళ్లి రాహుకేతు పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు కేటాయించినందుకు టీడీపీ అధినేత చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమిలో భాగస్వాములైన జనసేన, బీజేపీలను కలుపుకొని ముందుకు వెళ్తానని అన్నారు. రాష్ట్రంలోని నియోజకవర్గంలోనూ అరాచక పాలన కొనసాగుతుందని, ప్రజలంతా వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకతతో ఉన్నారని అన్నారు. శ్రీకాళహస్తిలోనూ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసే అవినీతికి పులిస్టాప్ పడాలంటే రాబోయే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
ఇక్కడే ఉండి మీ వద్ద ఏమైతే ఉన్నాయో ఇబ్బందులు అవన్నీ కూడా తీరుస్తూ బ్రహ్మాండంగా పనిచేసి శబాష్ అని అనిపించుకుంటూ, నా విజన్ not five years, మా విజన్ విజన్ అనేది ఐదేళ్ళు కాదు, ఇరవై నెక్స్ట్ ఇరవై ఏండ్లు ఇక్కడ చక్రం తిప్పుదాం. ఆ చక్రం తిప్పాలంటే పని చేయాలా, కష్టపడాలా, నీతిగా ఉండాలా, నిజాయితీగా ఉండాలా. అవన్నీ కూడా మిమ్మల్ని పొంది నెక్స్ట్ ఇరవై ఏళ్ళు కూడా ఇక్కడ కష్టపడి పనిచేసి అందరినీ దగ్గర తీసుకొని పోతామని తెలియజేసుకుంటూ, అలానే మిత్రపక్షాలని ఎవరైతే మరి ఆనందాన్ని ఉన్నాడో, అలానే జనసేన పార్టీ ఎవరైతే వినుతం ఉందో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటా పోయి, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక ఎక్స్పెక్టెడ్ కన్స్ట్రక్టెడ్ క్యాండిడేట్స్ కాబట్టి, గౌరవ గౌరవనీయులు కాబట్టి వాళ్ళందరినీ కూడా నేనే దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని ఏ రకంగా ముందుకు పోవాలి, ఏ రకంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అలానే ఇక్కడున్న మధుసూదన్ రెడ్డిని ఏ రకంగా మరి అంతం చేయాలి, వీళ్ళు చేసిన అరాచకాలు ఏ రకంగా పబ్లిక్లో తీసుకోపోవాలి అనే దాని మీద చర్చించి మరి ఒక అందరం కలిసి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని మామ బలాలు బలహీనతలు బలహీనతలు గురించి చర్చించి అవన్నీ కూడా ఎక్కడ ఏ రకంగా పోవాలనేది.